హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డ్వాక్రా మహిళలకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా శుభవార్త అయితే వచ్చేసింది. ఏపీ డ్వాక్రాకు సంబంధించి నాలుగో విడత నిధులను అయితే కనుక ఏపీ ప్రభుత్వం విడుదల చేయబోతోంది. చాలామంది అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి అని. ఆ డేట్ కూడా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా నేనైతే మీకు చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న డ్వాక్రా మహిళలందరికీ కూడా నాలుగో విడత రుణమాఫీకి సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటన చేసింది. ఎప్పుడు వేస్తుంది ఏంటనేది అయితే డేట్ ప్రకటించడం జరిగింది. మనందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిదికి ముందుగా ఎవరైతే డ్వాక్రా లోన్ తీసుకున్నారో వాటిని నాలుగు విడతల్లో అయితే కనుక రుణమాఫీ అయితే చేస్తామని సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే ప్రకటించారు. ఇప్పటి వరకు కూడా మూడు విడతల రుణమాఫీ అయితే కనుక డ్వాక్రా మహిళల అకౌంట్లో అయితే వేయడం జరిగింది. ఎన్నికల సమయంలోనే అయితే ప్రకటించారు, ప్రతి గ్రూప్కి ఐదు లక్షల వరకు కూడా, మాక్సిమం ఐదు లక్షల వరకు కూడా రుణమాఫీ అయితే చేస్తామని. అంటే ప్రతి విడతలో కూడా మా డ్వాక్రా మహిళలకు వచ్చి లక్షా పాతిక వేల రూపాయలు, అంటే గ్రూప్కి వచ్చి లక్షా పాతిక వేల రూపాయలు అయితే రుణమాఫీ పడడం జరుగుతుంది. అంటే ప్రతి గ్రూప్లో ఉన్న పది మంది మహిళలకు ఒక్కొక్క మహిళకు పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చొప్పున అయితే అకౌంట్లో వేయడం జరుగుతుంది. గత రెండు విడతల్లో అయితే కనుక బ్యాంక్ అకౌంట్లో అయితే అమౌంట్ అయితే పడింది. ఆ తర్వాత అయితే డ్వాక్రా మహిళలకి విడిగా అమౌంట్ అయితే వేశారు, అంటే ఎవరి ఇండివిజువల్ వాళ్ళకి. ఇప్పుడైతే కనుక మూడో విడత నుంచి నేరుగా డ్వాక్రా మహిళల అకౌంట్కి అమౌంట్ అయితే వేయడం జరుగుతుంది. ఇక ఇప్పుడు నాలుగో విడతకు సంబంధించి ప్రభుత్వం ప్రకటించింది. ఇక్కడైతే చూస్తున్నారు కదా, వైఎస్ఆర్ ఆసరా పొదుపు సంఘాల అక్క చెల్లెమ్మలకు బాసట. ఇంకా ఎప్పుడు వేస్తారంటే ఈ నెల ఇరవై మూడు, అంటే జనవరి ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పథకం ద్వారా మొత్తం డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల మందికి నాలుగో విడత రుణమాఫీ అంటే ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇప్పటి వరకు కూడా మూడు విడతల్లో పంతొమ్మిది వేల నూట తొంభై ఐదు కోట్లను అయితే కనుక మహిళలకు అందించారు. దీంతో ఇప్పుడు నాలుగో విడత అంటే ఇంక ఈ నాలుగో విడత కూడా కలిపి ఇరవై ఐదు వేల ఐదు వందల డెబ్బై కోట్లు ఆసరా పథకం ద్వారా మహిళలకైతే పంపిణీ చేసినట్లు అవుతుందని సీఎం జగన్ అయితే చెప్తున్నారు. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా ఈ డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి వారోత్సవాల కింద అయితే చేస్తూ ఉంటారు. గ్రామం ఏ ఊర్లో ఉంటారో గ్రామ ప్రతినిధులు కానీ లేదంటే ప్రజా ప్రతినిధులు కానీ వచ్చి అక్కడ సభ అయితే నిర్వహించి డ్వాక్రా మహిళలందరికీ కూడా చెక్కులు అయితే కనుక పంపిణీ చేయడం జరుగుతుంటుంది. ఆ తర్వాతే మీకు బ్యాంక్ అకౌంట్లోకి అమౌంట్ రావడం, ఈ తర్వాత మీకు పర్సనల్ అకౌంట్లోకి అమౌంట్స్ అయితే పడడం జరుగుతుంది. ఇదంతా కూడా ఒక వన్ వీక్ ప్రాసెస్, అంటే వారం రోజుల పాటు ఈ ప్రాసెస్ అయితే జరుగుతుంటుంది. సో ఇక్కడైతే చూసినట్లు ఈ నెల ఇరవై మూడు నుంచి అయితే ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ముప్పై ఒకటి వరకు కూడా ఈ యొక్క సభలు అయితే నిర్వహించి ఈ చెక్కులను అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. ఓవరాల్గా చూసుకున్నట్లయితే కనుక జనవరి నెలాఖరులోపు ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు కూడా ఈ పన్నెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అకౌంట్లో పడడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఐదు లక్షల రూపాయల లోన్ తీసుకున్నట్లయితే. ఒకవేళ నాలుగు లక్షల రూపాయల లోన్ అయితే కనుక మీ గ్రూప్కి ఉన్నది మీకు పదివేల రూపాయల అకౌంట్లో పడడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, అంటే మూడో మూడో విడతలో మీకు ఎంత అయితే రుణమాఫీ పడిందో అంతే అమౌంట్ వచ్చి ఇప్పుడు నాలుగో విడతలో కూడా మీకు పడడం అయితే జరుగుతుంది. జనవరి ముప్పై ఒకటి లోపు ప్రతి ఒక్క మహిళకు కూడా అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.